సో, పల్లెటూరులోకి వెళ్ళినా లేకపోతే వేరే చోటకెళ్ళినా రోడ్లు బాలేవు అసలు మేము వెళ్ళే రూట్‌లో. సో, కాబట్టి 3 కవర్ అయ్యేలా ఉండాలి అని కొద్దిమంది రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇంకొద్దిమంది అయితే నాకు సిటీలో కావాలి, హైవేలో పనికి రావాలి, ఆఫ్ రోడ్‌కి కూడా కావాలి అని కొద్దిమంది ప్లాన్ చేసుకొని ఉంటారనమాట. So, all terrain, city, highway, off roading. ఇంకొద్దిమంది అయితే నాకు ప్యూర్‌లీ ఆఫ్ రోడే కావాలి. ఆఫ్ రోడర్. You know నాకు ఆఫ్ రోడింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఆఫ్ రోడ్ చేయడానికే కారు కొనుక్కుంటున్నాను అని అనుకుంటారు కొందరు. సో, దాన్ని కూడా బేస్ చేసుకొని మీ రిక్వైర్మెంట్ ఏమనేది ఫస్ట్ తెలుసుకోండి క్లియర్‌గా. ఎక్కడ వాడాలి? ఎందుకు వాడాలి? ఎంతమంది వాడాలి? ఏ సైజ్ కావాలి? ఏ పవర్ ట్రైన్ కావాలి? ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నాము? సో, అది ఒకటనమాట. నెక్స్ట్ రిలయబిలిటీ అండ్ డ్యూరబిలిటీ, అది చాలా ఇంపార్టెంటు. మీరు ఎన్ని రోజులు వాడాలనుకుంటున్నారు కార్‌ని? కొద్దిమంది ఫ్యూ ఇయర్సే వాడి అమ్మేస్తూ ఉంటారు. కొద్దిమంది అయితే చాలా రోజులు పెట్టుకుందాం అనుకుంటా ఉంటారు. కొద్దిమంది అయితే కొన్న తర్వాత నేను ఈ కార్‌ని అలాగే ఉంచేసుకుంటా అని ఉంచేసుకుంటారనమాట. 15, 20, 30 ఏళ్ళు కూడా. సో, అలాంటి ఐడియా ఉన్నప్పుడు మీరు పర్ఫెక్ట్ కార్‌ని, బ్రాండ్‌ని చూస్ చేసుకోవాలి. అది కూడా it's one of the key important points అనమాట. So, next maintenance cost. Maintenance అంటే అది సర్వీస్ చేయించేటప్పుడు గానీ, మైలేజ్ వస్తుందా లేదా? ఎంత మైలేజ్ వస్తుంది? సో, స్పేర్ పార్ట్స్ బాగా దొరుకుతాయా లేదా? సర్వీస్ సెంటర్‌లు దగ్గరలో ఉన్నాయా లేదా? సర్వీస్ సెంటర్‌లు ఉన్నా గానీ వాళ్ళు బాగా రిపేర్ చేసి ఇస్తారా లేదా? కొన్ని ప్లేసెస్‌లో సర్వీస్ సెంటర్‌లు ఉండవు. చాలా దూరంగా ఉంటాయి. సో, మీరు దగ్గరున్న బ్రాండ్ ఏదో చూసుకొని దాన్ని ప్లాన్ చేసుకుంటే మంచిదనమాట. కొన్ని బ్రాండ్స్ అయితే కాస్ట్ ఎక్కువుంటుంది. కొన్ని బ్రాండ్స్‌లో సర్వీస్ సెంటర్‌లు కూడా చాలా తక్కువుంటాయి. మీ రిక్వైర్మెంట్‌లో ఇంకోటి కూడా ఉంది. అదేంటంటే మీ ఉద్దేశ్యం ఏంటి? మంచిగా కారు తోలాలనా? అంటే ఫన్ కోసం కొంటున్నారా? Car enthusiast, car lovers ఉంటారు కదా! వాళ్ళకి డ్రైవింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అలాంటి వాళ్ళు ఏం చూస్తారంటే మంచి ఇంజిన్ కావాలి. పవర్‌ఫుల్ ఇంజిన్ ఉండాలి. You know మనం ఎక్సలేటర్ ఇస్తానే అది రెస్పాన్స్ బావుండాలి. ఎక్కడ గాని అది అప్ హిల్ అయినా, ఓవర్‌టేక్ చేయడం అయినా ఎప్పుడైనా సరే నాకు పవర్ కావాలనుకున్నప్పుడు గేర్ మార్చి ఎక్సలేటర్ ఇస్తే నో ప్రాబ్లమ్స్ అనమాట. అలాగా స్మూత్‌గా ఎళ్ళిపోతా ఉండాలి. సో, అని కొందరు అనుకుంటా ఉంటారనమాట car lover.